నేను అమ్మవారి భక్తురా అండి చేయాలనుంది దసరా నవరాత్రి నాకు ఇంట్లో ఉంది కానీ అంత నిష్టగా అన్ని నైవేద్యాలు పెట్టి కలసం పెట్టి అన్ని చేసుకోవడం నాకు కుదరకపోవచ్చు అయినా నాకు అమ్మవారి అనుగ్రహం అయితే కావాలి చాలా సింపుల్ గా చెప్తున్నా స్నానా చేసుకుని ప్రతి రోజు తలస్నానం చేయాలంటే ప్రతి రోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు మొదటి రోజు చేయండి మళ్ళీ లాస్ట్ విజయదశమి రోజు చేసుకోవాలి ఆ రోజు పండగ కదా ఆరోగ్యకరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయనుకోండి అసలు కూడా అవసరం లేదు అమ్మవారు నువ్వు తలస్నానం చేసేవా లేదో ఉతికినటువంటి బ్రక్కలు కట్టుకుని దీపం వెలిగించు దీపం ఎందుకంటే దీపం జ్యోతి పరం బ్రహ్మ అని చెప్పారు త్రిముక్తులు ఉన్నారు దీపస్వరూపంలో కాబట్టి దీపం ఒక్కటే వెలిగించుకొని కూర్చొని మేము సంకల్పండి సంకల్పం శాంతంది మాట రాదు అంటే తెలుగులో చెప్పుకొని పేరు నక్షత్రం భక్తులు భక్తితో అమ్మ కలుసు ఓం శ్రీమాత్రే నమహా నూట ఎనిమిది జపం చేసి అలాగే లక్ష్మీదేవి వాళ్ళ లక్ష్మీదేవి లక్ష్మి అష్టకం ఉంది చదు మేము ఏ ప్రసాదం చేయలేదండి పండు అయినా పర్వాలేదు అది కూడా లేకపోతే ఖర్జూరు పర్వాలేదు అది కూడా లేకపోతే అయినా పర్వాలేదు కాస్త చూపించి అమ్మవారికి ఎందుకంటే అమ్మవారి శక్తి అంత అంటే ఆ వీక్షణం ద్వారా దేవత ప్రసాదానికి గ్రహిస్తుంది మళ్ళీ కూర్చొని దేవత ఐవిద్యం సమర్పయమే అంటే మనం అంటే అందుకే విగ్రహం ముందు పెట్టి మనం చూపిస్తాం ఈ చూపించటం అంటే ఏమిటండి అమ్మ దృష్టితోటి పదార్థంలో ఉన్న సహారాన్ని లాగేస్తుంది ఆ మిగిలిన ఏదైతే ఉందో అదే ప్లేట్ లో అది మనకి అమ్మ ఇచ్చినటువంటి ప్రసాదం అది నోట్లో వేసుకో చక్కగా హారతి ఇచ్చేసేసి అమ్మవారికి ఈ హారతి ఇచ్చేటప్పుడు మంత్రాలు మాకు రావాలని కొట్టు అమ్మవారి చుట్టూ తిప్పు ఆ వెలుతుందో అమ్మ చూడు అద్భుతం అది పూజ అంటే వచ్చి రాని మంత్రాలు ఈ కేశవాయస్వా నారాయణ స్వామి కింద పోసి నీటి పైన పోసుకొని బట్టలు తరిసి నీకు తెలియని జాతి పండిత పూజ ఈ జంజాతము వద్దు